ఈ నికాలైతీలు అంటే ఎవరు? ఈ నికాలైతీలు అంటే ఎవరు? ఇప్పటికీ మన మధ్యన ఉన్నారా? ఇప్పటికీ మన మధ్యన వాళ్ళు సంచరిస్తున్నారా? ఇలాంటి విషయాలు మీ అందరికీ ఆధారాలతో పాటుకు చూపిస్తాను. ఇప్పటికీ ఉన్నారు నికోలైతీలు మన మధ్యన. ఆది క్రైస్తవ సంఘం ప్రారంభించబడినప్పుడు సంఘంలో నుంచి కొన్ని గ్రూప్స్ బయటకు వచ్చాయి. పెంతుకోస్తు దినమున సంఘం బలపడింది, తర్వాత విస్తరించబడింది, సంఘాలుగా అనేక చోట్ల మొదలయ్యాయి. ఒకటే సంఘం, క్రైస్తవ సంఘం. కానీ క్రైస్తవ సంఘంలో నుంచే కొంతమంది గ్రూప్స్గా బయటకు వెళ్ళిపోయారు. ఇందాక చెప్పాను చూడండి, యెజెబెల్ వచ్చిన తర్వాత అదే సంఘంలో నుంచి ఎవరు వెళ్ళిపోయారు? క్యాథలిక్ అని గ్రూప్ వెళ్ళిపోయింది. అలాగా తొలి క్రైస్తవ సంఘంలో కొన్ని గ్రూప్స్ మొదలైనవి, కొన్ని గ్రూప్స్ మొదలుపెట్టారు కొంతమంది. ఆ గ్రూప్స్లో మూడు గ్రూప్స్ ఉన్నాయి. మూడు గ్రూప్స్. మొదటగా జుడాయిజర్స్ అనేది ఒక గ్రూపు, రెండోది గ్నాస్టిక్స్ అనేది రెండో గ్రూపు, మూడోది నికాలాయితీలు అనేవారు మూడవ గ్రూపు. అర్థమైంది నేను చెప్పింది? సంఘంలో తొలి క్రైస్తవ సంఘంలో నుంచి బయటకు వచ్చినటువంటి మూడు రకాలైన గ్రూపులు. తర్వాత ఇంకా చాలా గ్రూపులు ఉన్నాయి, కానీ స్టార్ట్ ఆదిమ సంఘంలో నుంచి వచ్చిన మూడే మూడు గ్రూపులు. ఇప్పుడు సంఘం ఉందండి ఇక్కడ. ఈ సంఘంలోకి ఒక విశ్వాసం వచ్చిందండి. ఒక విశ్వాసం వచ్చి చాలా రోజులు ఉన్నారండి. ఉన్న తర్వాత నా బోధ నచ్చలేదండి, వాక్య విరుద్ధంగా ఉన్నట్టుగా ఆవిడకి అనిపించిందండి. బయటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ 10 మందిని తీసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇంకో సంఘం పెట్టింది. ఆ సంఘం పెట్టినటువంటి వ్యక్తి సిద్ధాంతాలు, నమ్మకాలు, ఆచరణలు వేరేగా ఉండి అలా వచ్చిన గ్రూప్సే మూడు గ్రూప్స్. ఒకటి జుడాయిజర్స్ అనేటువంటి గ్రూపు, రెండోది గ్నాస్టిక్స్ అనేటువంటి గ్రూపు, మూడవ బృందమే గ్రూపే నికోలాయితీలు అనేటువంటి గ్రూపు. ఈ మూడు క్రైస్తవ సంఘంలో నుంచి దారి తప్పి బయటకు వచ్చేసినటువంటి చెప్పండి గుంపులు అన్నమాట. జుడాయిజర్స్ అంటే ఎవరంటే, జుడాయిజం అంటే జూస్ అంటే యూదులు, ఇస్రాయేలీలు, వాళ్ళ మతం జుడాయిజం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణమైపోయారో యూదుల్లో ఉన్న పేతురు, యోహాను, బర్తలోమయ, మత్తయ్య, పౌలు గారు అందరూ యూదులే. ఈ యూదులే చాలామంది యూదుల్ని క్రీస్తులోకి నడిపించారు. అప్పుడు పౌలు అంటారో, మన యూదులే కాదురా అన్యులు కూడా కావాలని పేతురు చెప్పిన తర్వాత పేతురు, ఈ పౌలు కూడా అన్యులు కూడా బోధన చేయడం అనేది మొదలుపెట్టారు. తర్వాత అన్యులు కూడా రక్షించబడ్డారు. అలాగ రక్షించబడినటువంటి యూదులు వీళ్ళు జుడాయిజర్స్ అంటే యోధా మతంలో ఉండి యోధా మతంలో ఉన్నటువంటి ఆచరణలు జరిగిస్తూ సువార్తని విని క్రీస్తులోకి వచ్చినటువంటి వ్యక్తులు. ఇదొక గ్రూపుగా బయటకు వచ్చింది. వీళ్ళ యొక్క విశ్వాసం, వీళ్ళ యొక్క సిద్ధాంతం ఏంటంటే, ఇప్పుడు అన్యులు ఉన్నారు కదా, అన్యులు యూదులు కాని వాళ్ళు బయట వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువు వారిని మా వాళ్ళే విశ్వసించి నమ్మి లోపలికి వస్తున్నారు కదా. పౌలు గారండి, మీరు అందరూ అలాంటి వారు అందరినీ మనలో కలిపేసుకుంటున్నారు, అది కరెక్ట్ కాదండి. ఎందుకు కరెక్ట్ కాదు అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, కరెక్ట్ కాదు, బయట అన్యులు క్రైస్తవులుగా మారాలంటే ఫస్ట్ వాళ్ళు యోధా మతాన్ని స్వీకరించాలి. ఎందుకంటే క్రీస్తు యోధా మతం నుంచి వచ్చారు కదా. యోధా మతాన్ని స్వీకరించి యోధా మతంలో ఉన్న ఆహారపు అలవాట్లను కూడా వాళ్ళు గౌరవించి యోధా మతంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే సుంతిని చేయించుకున్నారో చిన్నతనంలోనే, ఈ వచ్చే అన్యులు కూడా మనలోకి రావాలి అంటే వాళ్ళు కూడా యోధా ఆచారాన్ని, మతాన్ని మొదటగా స్వీకరించి తర్వాత క్రైస్తులుగా కొనసాగచ్చు, తప్పేమీ లేదు అని అనేవారు జోడాయిజర్స్ అనేవాళ్ళు. అప్పుడు అన్యుల్లో నుంచి క్రీస్తులోకి వచ్చేవాళ్ళు చాలామంది సందిగ్ధంలో పడిపోయేవారు, ఆలోచనలో పడిపోయేవారు. క్రీస్తు అనేటువంటి వ్యక్తి సుంతి అనేది హృదయానికి సంబంధించింది అన్నాడు కదా పౌలు గారు కూడా అదే అంటారు కదా. మళ్ళీ యూదులేంటి క్రైస్తవ్యంలోకి రావాలంటే యోధా మతాన్ని స్వీకరించాలి, సుంతి చేయించుకోవాలి, మా ఫుడ్ మీరంతా కూడా గౌరవించాలని చెప్పి ఇలాంటివి పెడుతున్నారని చాలామంది వచ్చే అన్యులు కూడా రాకుండా మానేసేవారు. దానికి కారణం ఈ జుడాయిజర్సే. అర్థమైంది నేను చెప్పింది? మూడు గ్రూపుల్లో ఒక గ్రూప్ ఈ జుడాయిజర్స్. నాస్టిక్స్ ఎవరంటే వీళ్ళు క్రైస్తవ సంఘంలో నుంచి బయటకు వచ్చినటువంటి మరో గ్రూపు. వీరెవరంటే రక్షణ అనేది దేవుడు కాదు ఇచ్చేది, మనిషి ఎంత జ్ఞానవంతుడవుతాడో జ్ఞానాన్ని బట్టి రక్షణ వస్తాది అనే తప్పుడు బోధ నుంచి వచ్చిన వీళ్ళు నాస్టిక్స్. అర్థమైందా? ఇప్పుడే కాదు తప్పుడు బోధలు, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంటాయి, అప్పుడు ఇంకా ఎక్కువ ఉండి. రక్షణ అనేది చెప్పండి జ్ఞానానికి సంబంధించింది. ఎంత జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకుంటావో దేవుడికి అంత దగ్గర అవుతావు. రక్షణ ఆటోమేటిక్గానే నీకు జ్ఞానం అనేటువంటిది ప్రసాదిస్తుంది అని చెప్పి తప్పుడు బోధని క్రియేట్ చేసిన వాళ్ళు ఈ గ్నాస్టిక్స్. మరి నికోలైతీలు ఎవరు? ఈ గ్రూప్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, నికోలైతీలు అనే పేరు రావడానికి కారణం ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరే నికోలస్. చెప్పండి, ఈయన ఎవరు అనుకుంటున్నారు? ఈయన ఎవరు అనుకుంటున్నారు? క్రైస్తవ విశ్వాసి, క్రైస్తవుడు, అపోస్తుడైన పౌలు ఏర్పరచుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి సంఘంలోకి వచ్చి సంఘంలో కట్టబడి అపోస్తుల ద్వారా అభిషేకించబడి ఒకానొక రోజున సత్యం నుంచి తప్పిపోయి బయటికి వెళ్ళిపోయిన వ్యక్తి కూడా ఈ నికాలస్సే. ఈ నికాలస్ నుంచే నికోలైతీలు అనేటువంటి బోధ కూడా మొదలైంది అనేటువంటి బలమైన విశ్వాసం కూడా ఉంది. అపోస్తుల కార్యం ఒకసారి తీద్దాం చూడండి. అపోస్తుల కార్యం టైం అయిపోతుంది. అపోస్తుల కార్యం 6వ అధ్యాయం. అపోస్తుల కార్యం 6వ అధ్యాయం. శిష్యులు తక్కువగా ఉన్న కారణాన్ని బట్టి అండి వాళ్ళు సువార్త ప్రకటించడానికి, సంఘం కట్టడానికి, పరిచర్య చేయడానికి, సేవను జరిగించడానికి చాలా కష్టం అయిపోయింది. ఆ కష్టం అయిపోతున్నటువంటి సమయంలో శిష్యులు కొంతమందిని మళ్ళీ ప్రత్యేకంగా ఏర్పరచుకున్నారు. అర్థమైందా? వీళ్ళు ఒక్కల వల్ల అవ్వట్లేదని చెప్పి కొంతమంది కొత్తల్ని వీళ్ళు ఎన్నుకున్నారు. అదంతా కూడా అపోస్తుల కార్యం 6వ అధ్యాయంలో కనబడుతుంది చూడండి. 6వ అధ్యాయం. ఆ దినములో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవర, ఇదంతా తర్వాత విషయం. కాబట్టి 3వ వచనం, కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుష్యులు మీలో ఏర్పరచుకునుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక ఎందుమని చెప్పిరి. ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకున్న వాడైనా అని చెప్పి ఒక ఏడుగురిని ఎన్నుకున్నారు ఈ అపోస్తులు. ఎందుకంటే సువార్తలోనూ ఈ భోజన కార్యక్రమం దగ్గర ఒకలే చేయడం కష్టమైపోతుందని కొంతమందిని అక్కడ సెలెక్ట్ చేసుకున్నారు. ఆ సెలెక్ట్ చేసుకున్నటువంటి వ్యక్తులు ఏడుగురు. ఈ ఏడుగురిని అపాయింట్ చేశారు అపోస్తులు. ఆ ఏడుగురు ఎవరంటే మొదటగా స్టెఫను, ఫిలిప్పు, ప్రొకోరు, నికేనోరు, తిమోను, పర్మేనాసు, యూదుల మత ప్రవిష్టుడు అంతియొక వాడును అగు నికోలాసు. వీళ్ళందరూ కూడా అపోస్తుల మూలంగా ఎన్నుకోబడిన వ్యక్తులు. వీళ్ళు అభిషేకించి వాళ్ళ తలల మీద చేతులుంచి మీరు పరిచర్య చేయండి, జ్ఞానం ఉంది, ఆత్మ నింపుదల ఉంది, అభిషేకంతో నింపబడిన వారే ఉన్నారు అని అపోస్తులు గమనించారు. ఏదో ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చలేదు బాధ్యత, చేసేయండి పరిచర్య అనలేదు. మీరు ఖచ్చితంగా అభిషేక్తులే ఉన్నారు, అటు జ్ఞానము మీలోనే మేము గమనించున్నాం కనుక మీరు సరిపోతారని సెలెక్ట్ చేసుకున్నారు. ఈ నికోలాసు అనేటువంటి వ్యక్తే ఒకానొక సమయంలో సత్యం నుంచి తప్పిపోయాడని, ఒక తప్పుడు ఆలోచనలోకి వెళ్ళిపోయాడని, ఆ ఆలోచనలో నుంచి పుట్టుకొచ్చిందే నికోలాయితీలు అనేటువంటి బోధ అని చాలా వరకు మనం నమ్మచ్చు. నికోలస్ అనేటువంటి వ్యక్తి వీరి యొక్క నమ్మకం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభువారు దేవుడు కాదు, ఆయన ఒక మానవుడు. మొదటిది. రెండవది, మనిషి ఎంత పాపిష్టి పని చేసినా, ఎన్ని పనులు చేసినా, మనిషి శరీరంతో చేసినటువంటి పాపం శరీరంకే అంటుకుంటుంది, ఆత్మకు అంటుకోదు. ఆత్మ దేవుడి నుంచి వచ్చింది గనక శరీరంతో ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని తినకూడనటువంటి ఆహార పదార్థాలు తిన్నప్పటికీ ఆ మాలిన్యము శరీరానికి మాత్రమే సంబంధించింది. శరీరంతో చేసిన ఏ తప్పు వల్ల కూడా ఆ మాలిన్యము ఆత్మకు అంటదు అంటారు. మరి బాప్తీసం, నీటి బాప్తీసం దేంతో తీసుకుంటాం మనం? శరీరంతోనే. మరి ఆత్మ రక్షించబడుతుంది. అలా ఉన్నాయి అప్పుడు బోధలు. అంటే మనిషి శరీరంతో చేసిన పాపాలు శరీరానికే సంబంధించిన, ఆత్మకు అంటదంట ఆ మట్టి. ఆత్మ పరిశుద్ధమైంది కనుక ఎన్ని పాపాలు చేసినా ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోద్ది. ఏమన్నా తినొచ్చు, ఏ ఆడదాంతన్నా ఉండొచ్చు, ఎన్ని పాపాలన్నా చేయొచ్చు. ఎందుకంటే మనిషి చచ్చిపోయిన ఆత్మ దేవునితో కలిసిపోద్ది అనేటువంటి ఒక మూఢభక్తిని తీసుకొచ్చారు నికోలైతీలు. ఎంత భయంకరమైన పాపమో చూడండి. అర్థమవుతుందని నేను చెప్పింది మీకు? ఆత్మ అంటదంట పాపం. మూడోది వీళ్ళ బోధ ఎలా ఉంటదంటే, సృష్టి అంతా పాపమే, సృష్టి నుంచే పాపం వచ్చింది కాబట్టి సృష్టి అంతా పాపమే. అసలు సృష్టి అనేటువంటి దేవుడు తయారు చేయలేదు, అది పాపం. అది దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన వాడు ఈ పాపపు సృష్టిని ఎలా తయారు చేస్తారో అనే బోధ. దానంతట అదిగా కలుగు చేయబడింది అన్నట్టుగా వీళ్ళు బోధిస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే, నువ్వు దేవుడిని నమ్ముకొని నీకు ఏ కోరికలున్నా సరే నెరవేర్చుకుని, ఎన్ని ఆశలు మొదలైనా సరే తీర్చుకుంటే నువ్వు చచ్చిపోయిన తర్వాత వెళ్ళేది దేవుడి దగ్గరికే. ఎందుకంటే నువ్వు తీర్చుకున్న కోరికల ఆశలన్నీ కూడా శరీరం అనుభవించింది, ఆత్మ కాదు. కాబట్టి శరీరంతో చేసిన పాపం ఆత్మకు అంటదో. ఎంత భయంకరమైన ప్రమాదం అండి ఆ బోధ. అలాంటి బోధలు వచ్చినాయండి ఎక్కడికే? పెర్గమములోకి, ఎఫెసు అనే సంఘంలోకి. మనిషి బతుకుండగానే ఆనందించాలి, ఎంజాయ్ చేయాలి, చచ్చిపోయిన తర్వాత ఎంజాయ్ చేయలేము అనే బోధలు ఉన్నాయి బయట. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచే. మనిషి చచ్చిపోయిన తర్వాత ఏమీ చేయలేం, బతుకుండగా తినాలి, పడుకోవాలి, ఎంజాయ్ చేయాలి, నచ్చిన అమ్మాయితో చేయాలి, నచ్చిన అబ్బాయితో చేయాలి, నచ్చినట్టుగా కట్టుకోవాలి, లైఫ్ అంతా కూడా దిల్కుష్గా మనం గడపాలి అనే ఉన్నాయి ఇప్పటికైనా బయట. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చిన నికోలైతీల బోధలు అవన్నీ కూడా. అలాంటి బోధలు ఇప్పటికీ కూడా క్రైస్తవ సమాజంలో తిరుగుతున్నాయి.
మీరు ఎన్ని పాపాలన్నా చేయండి, దేవుడి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుకుంటే క్షమించబడతాయి. ఎన్ని మార్లు గద్దించినను లోబడినవాడు, ఆ మాట ఏ గ్రంథానికి సంబంధించింది? ఆత్మలో ఫలించిన వ్యక్తి నరికివేయబడును అనేది ఏ గ్రంథానికి సంబంధించింది? వాడు నూతనముగా మళ్ళీ జన్మిస్తేనే కానీ, అదే ఏ గ్రంథానికి సంబంధించింది? నికోలైతీల గ్రంథంలో ఉందా? పశ్చాత్తాపం మారు మనసుతో కూడిన రక్షణ ఉండాలి, లేకపోతే వెళ్ళడా వ్యక్తి. ఇది నికోలైతీల బోధ. చాలామంది విశ్వాసులకి ఈ బోధ నచ్చేది. నిజమే కదా, దేవుడు అనేటువంటి వాడు పరిశుద్ధుడు గనుక అట్టి పరిశుద్ధుడు ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోద్ది కనుక క్షమింతాడో. నేను మాట చెప్తున్నాను చూడండి, నేను షాక్ అయిపోయాను, పేరు చెప్పను. ఎంత దారుణం అంటే, ఎంత దారుణం అంటే ఆ బోధ ఎలా ఉంటుందంటే, ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాల క్రితం విన్నాను. ఎంతమంది నరకంలోకి వెళ్ళిపోయినా నరకంలో ఉన్న వారిని సైతం క్షమించగలిగే గొప్ప ప్రేమ నా దేవుని ప్రేమ. అది నిజం కాదు. హల్లెలూయా అంటారేటి? యుగ యుగాలు మండాలి, మండిస్తాను అన్నాడు దేవుడు. నరకంలో ఉన్నవారిని కూడా క్షమించే అంత గొప్ప ప్రేమ ఉన్న దేవుడండి మన యేసయ్య. తెలుసండి, పాపం ఎవరో చేసిన పాపానికి మనం అనుభవిస్తున్నామని మనల్ని కూడా నరకంలో నలగొట్టండి, ఖచ్చితంగా నరకంలోంచి మనల్ని కూడా వినిపిస్తాడండి అనే బోధలు ఉన్నాయి. ఇది పాస్టర్లు చెప్తున్నారు. యుగ యుగాలు మండుతుంది అంటున్నాడు కదా, పురుగేమో చావదు అగ్ని ఆరదు అంటున్నాడు. మరి వాళ్ళు ఎవరు? దేవదూతలకు పురుగు పడుతుందా? ఆత్మ సంబంధులు కదా వాళ్ళు, శరీర సంబంధులే. ఏం చెప్పాలి వాళ్ళకి? అప్పుడు ఎలా ఉంటుందండి బోధ? నిజమే కదా, ఎన్ని పాపాలు చేసినా సరే దేవుడికి క్షమించే దేవుడి కనుక హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు అనే ఆలోచన రాదా? అది ఎంతమందికి నచ్చుతుంది? చాలా మందికి నచ్చుతుంది. అలా నచ్చి క్రైస్తవ సంఘంలో నుంచి వెళ్ళిపోయిన గ్రూప్ ఈ గ్రూపు, నికోలైతీల గ్రూపు. అర్థమైందా? తప్పుడు బోధకులు అని అర్థం, తప్పుడు బోధ అని అర్థం నికోలైతీలు అంటే. ఈ నికోలైతీలు అనేటువంటి పదం 2 పదాల నుంచి, గ్రీక్ పదాల నుంచి వచ్చింది. నికోస్, లాటోస్ అనేటువంటి 2 పదాలు. లాటోస్ అంటే ప్రజలు, మనుషులు. నికోస్ అంటే ప్రభుత్వం చేయువారు, అధికారులు అని అర్థం. ఇప్పటికే ఉన్నారా ఇలాంటి నికోలైతీలు క్రైస్తవ సంఘంలో? ఉన్నారా లేదా చెప్పండి. ఓ మాటలో చెప్పాలంటే నికోలైతీలు అనే మాటకి ఒక మాటలో, ఒక సెంటెన్స్లో చెప్పమంటే ప్రజలను పాలించువారు, కాంకరర్స్ అని పిలుస్తారు. క్రైస్తవ సంఘాన్ని పాలించకూడదు, ఏం చేయాలి? పోషించాలి.
పాలించడం అనేది రాజు చేస్తాడు. నేను చెప్పినట్టుగానే నా సంస్థానంలో ఉన్న వాళ్ళందరూ ఉండాలి, నేను చెప్పినట్టుగానే నా ప్రజలందరూ కూడా శిరస్సు వహించి నాకు లోబడాలి అనేది పాలించడం. పోషించడము, నడిపించడము చెప్పడం. నా గొర్రెల్లారా నా స్వరం వినండి, నా స్వరం విన్ని నా మాటకు లోబడి వాళ్ళు నన్ను వెంబడించండి. ఇది ఫ్రీ will. కానీ నికోలైతులు ఎలాగంటే రాజరికం చేసేవారు, ప్రభుత్వం చేసేవారు, ప్రజల్ని పాలించేవాళ్ళు. మేం చెప్పిందే వేదం, మేం చెప్పిందే కరెక్ట్, మేం చెప్పిన దానికి లోబడాలి, మేం చెప్పిందే మీరు లోబడాలి, మేం చెప్పినట్టుగానే మీరు నడాలి, మేం చెప్పినట్టుగానే మీరు ఉండాలి, మేము ఏది చెప్తే అదే రైటు, మా వాక్యం రైటు, మా బోధ రైటు, మా విశ్వాసం రైటు, మా సిద్ధాంతాలు రైటు, మేము చెప్పిందే రైటు, ఇంకంతా రాంగే అని ప్రజల మీద విశ్వాసుల మీద ఉక్కుపాదం మోపి పాలించేటువంటి సేవకులందరూ ఈ నికోలైతీలే. అర్థమైందా? నేను పాలిస్తున్నానా మిమ్మల్ని? పాలిస్తున్నానా పోషిస్తున్నానా? పాలిస్తున్నానా? నేను చెప్పిందే మీరు నమ్మాలి, నేను చెప్పిందే మీరు వినాలి, నేను చెప్పిందే మీరు చెయ్యాలి, నేను చెప్పినట్టుగానే మీరు జరిగించాలి, నా సిద్ధాంతాలనే మీరు అవలంబించాలని అంటున్నానా? అనట్లేదు. వాక్యాన్ని మాత్రం బోధిస్తున్నాను. ఇది క్రైస్తవ సేవకుడు చేసేటువంటి పని. కానీ నికోలైతీల బోధ ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏది చెప్పినా విశ్వాసులు నమ్మాలి. కాదండి పాస్టర్ గారు అనడానికి వీల్లేదు, నేను ఏం చెప్తే అదే వేదం, నేను చెప్పింది నువ్వు చెయ్యాలి అనే బోధకులందరూ కూడా నికోలైతీలే. అర్థమైందా? ఇలాంటి నికోలైతీలు పాస్టర్లో ఉంటారా? చర్చిల్లో ఉంటారా? ఈనాటి కాలంలో కూడా ఉంటారా? బోల్డ్ మంది ఉంటారు. ఎలాగో తెలుసా? ఇదిగో రేపు రోజున చర్చిలో పెద్ద కూడిక జరిగిస్తున్నాం, మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం, మనిషి 10,000 రూపాయలు ఇచ్చి తీరాలి. వీళ్ళే పాలకులు. కానీ Bible గ్రంథంలో వారి హృదయాల ప్రేరేపించుకొలిది మోషే దగ్గరికి వచ్చి ఇచ్చారు. వారి హృదయ ప్రేరేపణ బట్టి వాళ్ళు గుప్పులు తెరిచారని ఉంది. కానీ కొంతమంది సేవకుల బోధలు అంటే తెలుసా? ఇంతే కానుకివ్వాలి, ఇంతే మీరు డబ్బుని దేవుడి మందిరానికి తీసుకొని రావాలి, మీటింగులు పెడుతున్నాము, ఖచ్చితంగా ప్రతి మనిషి ఉన్నా లేకపోయినా 10,000 ఇచ్చి తీరాలి. దీన్ని సేవ అనరు, పాలన అంటారు. అలా మాట్లాడే, అలా నడిపించే ప్రతి సేవకుడు నికోలైతీలే. వాళ్ళందరూ అబద్ధ సేవకులు.
మీకు ఫ్రీ will ఉందమ్మా సంగమా, మీకు స్వేచ్ఛ ఇచ్చాడు. మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంతే దేవుడికి ఇవ్వండి, అంతే సేవకుడికి ఇవ్వండి, అంతే మీటింగులకు ఇవ్వండి, అంతే దేవుని పేరట ఖర్చు పెట్టండి. అంతేకాని పాస్టర్ గారు ఎంతే ఇవ్వాలి అంటే అది వాక్య విరోధమైనటువంటి బోధ, నికోలాయితీల బోధ. నా సేవ 7 సంవత్సరాల జీవితంలో మీకు ఫ్రీ will ఇచ్చేనా, లేకపోతే ఎంత ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా కట్టాలి ఇవ్వాలన్నానా? ఇప్పుడు మనం 4 సార్లు ఎన్నిసార్లు 3 సార్లు బహిరంగ కూడికలు పెట్టుకున్నాం, కొన్ని లక్షలు పెట్టి కానుకలు పెట్టాం. కానుకల పాటు ఉండదు, కానుకలు పెట్టి ఉండదు. ఎంతమంది మీటింగులకు వచ్చినా ఒట్టి చేతులతో రండి, నిండు వాక్యంతో వెళ్ళండి అనేటువంటి హెడ్డింగ్ కూడా పెడతాం. ఈ మీటింగుల ఖర్చు అంతా కూడా ఎవరిది? మీది, నాది, అంతేనా? బయట వాళ్ళ దగ్గర రూపాయి తీసుకోం. ఇప్పుడు మీటింగులు సంవత్సరానికి ఒకసారి మన డబ్బుతో పెట్టుకుంటున్నప్పుడు ఎప్పుడైనా మీటింగుల నిమిత్తము మీరు ఎంత ఇవ్వాలి అని ఎప్పుడన్నా అన్నానా? మీ అంతటి మీరే ఖర్చు ఎక్కువైందని రెండోసారి తెచ్చిచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ హృదయాలు ప్రేరేపించబడ్డాయి, ఆ ప్రేరణకి దేవుడికి మీరు లోబడ్డారు, ఇచ్చారు, అది కరెక్ట్. కానీ నేను విన్నాను, ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే భోజనాలు పెడుతున్నాం ప్రభురాత్రి బల్లకి, కాబట్టి సాంబార్ నువ్వు పెట్టాలి. ఎంత వద్దో తెలుసా? 5,000 నువ్వు పెట్టేయాలి సాంబార్. అమ్మా చికెను మొత్తం మీదే, చికెన్ అంతా మీదే, మీరే చూసుకోవాలి మొత్తం అంతా. పాస్టర్ గారండి 7 అనడానికి వీలు లేదు, నువ్వు పెట్టేయాలి. చికెన్ అంతా కొనేసి వండేసి నువ్వు ఆ రోజున కుడుకులో పెట్టేయాలి, నువ్వు పెట్టాలంతే. అది నికోలైతీల బోధ. అమ్మా మీరున్నారు కదా, ఒక 10 బస్తాలు బియ్యం వేయించేయండి. పాస్టర్ గారండి అనడానికి వీల్లేదు, వేయించమన్నారు, వేయించాలంతే. బాగా భేద బెదవరాలు ఆవిడ కూర్చుంది, నీకేమివ్వనో పని, సరే నువ్వేం చేయలేవో 2,000 సరిపోద్ది, 2 రూపాయలు ఉండవు ఆవిడ దగ్గర, ఇవ్వాలి. 2,000 పాస్టర్ గారు ఇమ్మన్నారు కాబట్టి తెచ్చి పాస్టర్ గారికి ఇవ్వాలి. ఇవ్వకపోతే తర్వాత రోజు తర్వాత వారం సంఘం అందరి ఎదుట ఒక ఆవిడ ఉంది 2,000 రూపాయలు తేడానికి ఓ పీకేసుకుంది అని ఇండైరెక్ట్గా వాక్యంలో చెప్పేస్తారు. వీళ్ళు నికోలైతీలు ఉన్నారా లేదా? ఉన్నారండి, బోల్డ్ మంది, బోల్డ్ మంది ఉన్నారు. స్వేచ్ఛార్పణే కోరుతున్నాడు దేవుడు. మీకు ఎంత ఇవ్వాలి, ఏమి చెయ్యాలనిపించిన కూలిదే మీరు చెయ్యండి. ఎంత అంత అంటే చెయ్యకండి. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? అలా చేయమంటున్నారంటే వాళ్ళు నికోలైతీలు, అబద్ధ బోధకులు, అబద్ధ సేవకులు. వాళ్ళు ఎవరైనా ఎన్ని సంవత్సరాల నుంచి నీకు